ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
నమస్తే, welcome to Suman T V. నేను మీ Suman T V Usha. Call girls call boys, ఈ మధ్య కాలంలో మనం చాలా ఎక్కువగా దీన్ని చూస్తున్నాం. మీడియా ముఖంగా కనుక మనం చూస్తే కొంతమంది మాస్కులు పెట్టుకొని కూడా దీని గురించి మాట్లాడుతూ ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈ పనిలో కనుక మనం చూస్తే చాలామంది టీన్స్లో ఉన్న పిల్లలు అండ్ దాంతోపాటు ఇరవై ఏళ్ళు, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఏజ్ ఉన్న పిల్లలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నారని చెప్పొచ్చు. ఈ ఏజ్లో వాళ్ళకి ఎందుకు ఈ- ఈ పనిపైన ట్రిగర్ అవుతుంది, దీన్ని ఎందుకు ఎంచుకుంటూ ఉన్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి అన్న వాటిపైన మాట్లాడడానికి మనతో పాటు హైకోర్టు అడ్వకేట్ అలగిరి రవీంద్రనాథ్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి ఉష గారు.
మీరు ఎన్నో కేసులు ఇప్పటికీ చూస్తూనే ఉంటూ ఉంటారు, కొన్ని మీ దాకా వస్తూనే ఉంటుంటాయి, కొన్నిటి గురించి మీరు మాట్లాడుతూనే ఉంటుంటారు. Call girls and call boys వీటి గురించి కనుక మనం చూస్తే ఏజ్లో చాలా చిన్న పిల్లలు, లైఫ్లో సెటిల్ మంచిగా అవే స్కోప్ ఉన్న ఏజ్ పిల్లలు ఈ వృత్తిని అంటే ఈ పనిని ఎందుకు ఎంచుకుంటున్నారు, ఇటువైపే ఎందుకు వెళ్తూ ఉన్నారు, ఇదే పనిగా ఎందుకు దాని మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు అంటారు?
ఎక్కడికి వెళ్తోంది దేశం, ఏమైపోతుంది, హిమశైల శిఖరం పైక పాతాళ కుహరంలోక అన్నారు సినారె గారు ఒక సందర్భంలో. ఇటీవల హైదరాబాదులో ఒక నయా పోకడ ప్రధాన జంక్షన్స్లో గుమిగూడి ఒక అడ్డా కూలీలుగా, మొదట్లో ఏదైనా కూలీ వ్యవస్థకి వెళ్ళాలంటే అడ్డా మీదకి వెళ్తే కొంతమంది ఏదో ఒక కూలీ వ్యవస్థ దొరుకుతుంది అని చెప్పి, ఏదో ఒక ఉపాధి దొరుకుతుందని చెప్పి కొంతమంది కూలీలు అంటే వేరే గత్యంతరం లేక వేరే మార్గాంతరం లేక భవన నిర్మాణ కార్మికులందరూ కూడా, మన సోదరులందరూ కూడా అక్కడక్కడ జంక్షన్ నిలబడడం ఇంతకుముందు కనిపించినటువంటి ఒక ప్రదేశాలు కనిపించేవారు.
అవును,
కానీ ఇటీవల కాలంలో పూర్తిగా ప్యాంటు షర్టు షూటు బూట్ వేసుకొని మంచి ఒక five feet, five point five, five point eight, six feet వరకు ఉన్నటువంటి పర్సన్స్, ప్రత్యేకించి టీనేజ్ బాయ్స్, గట్టిగా చూస్తే పద్దెనిమిది ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ఇరవై రెండు, ఇరవై మూడు ఆ ఏజ్ కుర్రాళ్ళందరూ కూడా బైకుల మీద ముఖ్యంగా ఒక జంక్షన్లో గుమిగూడి ప్రధానంగా కనిపిస్తూ కనిపిస్తున్నారు ఇటీవల కొన్ని ప్రాంతాల్లో. దీని మీద కొంత ఆరా తీసి ఎందుకు ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారంటే విస్తుగొలిపే నిజాలు, భయంకర నిజాలు కొన్ని వెలుగులోకి వచ్చాయి ఉష గారు. ప్రధానంగా ఏమిటి అని ఆరా తీస్తే అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు వింటే అర్థమైంది ఏంటంటే వాళ్ళు మేల్ ప్రాస్టిట్యూట్స్. దీనికి సంబంధించి మనం కాస్త కొన్ని విషయాలు వెతుకు వెతుకులాడి వెళ్తే ఇటీవల కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కూడా కొంతమంది మాస్కులు పెట్టుకొని మేము పలానా చోటుకి వెళ్ళాము, ఇంత ఇన్కమ్ తీసుకొస్తున్నాం, మేము ఆ పని చేసాం, మాకు ఇంత ఇన్కమ్ వస్తుంది అని చెప్తూ వాళ్ళు మాస్క్ కట్టుకొని షేడ్లో వెళ్ళి ఇంటర్వ్యూస్ ఇస్తున్నటువంటి కొన్ని వీడియోస్ కూడా మనకి యూట్యూబ్లో లభి లభించడం చూసాం. ఇది ప్రధానంగా ఒక్క హైదరాబాద్ నగరమే కాదు, బెంగళూరు, ముంబై లాంటి ప్రధాన నగరాల నుంచి ఇది అడాప్ట్ చేసుకుందా హైదరాబాద్ అన్నట్టుగా ఉంది. ప్రధానంగా ఈ టీనేజ్ కుర్రాలు, ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా మనకి ఆ జంక్షన్లో బట్టి కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా ఆ జంక్షన్లో కాస్త హ్యాపీగా నవ్వుకుంటూ స్మోక్ చేసుకుంటూ, అయితే కాసేపు గమనించిన తర్వాత అక్కడికి ఎంత కొంతమంది కార్లో రావడం, వచ్చేదో మాట్లాడుకోవడం, బేరసారాలు ఆడడం, ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ కార్లో తీసుకుని ప్రత్యేకంగా వెళ్ళడం.
కనిపిస్తూ ఉన్నారు.
ఇది ఒకప్పుడు అమ్మాయిల్లో కనిపించేటువంటి కొన్ని వీధి చివర, ఊరి చివర ఉన్నటువంటి కొన్ని ఏరియాలో మనం కనిపించిన ఎప్పుడూ కనిపించేది. కానీ ఇటీవల కాలంలో హైదరాబాద్లో అది ప్రధాన నగరాల్లో, ప్రధాన జంక్షన్స్లో ఒక చాటుమాటు వ్యవహారంగా నడుస్తున్నటువంటి ఈ వ్యవహారాలు చూస్తుంటే రాబోయే తరం ఏమైపోతుంది, యూత్ ఎటు వెళ్ళిపోతుంది అన్నటువంటి ఒక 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 భయంకర ఒక భయంకరటువంటి ఆ నిజాలు తెలుస్తుంటే హృదయం తట్టుకోలేక బహుశా మీతో మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది ఉష గారు. దీనిపైన ప్రధానంగా మనం చర్చించుకోవాలంటే ఉష గారు, ఆ వీడియోలందరూ చూసిన తర్వాత, కొంతమంది మాట్లాడిన తర్వాత, అందులో కొంతమంది మాట్లాడిన తర్వాత కొంత ఎందుకు ఈ రంగంలోకి వస్తున్నారు, ఎందుకు ఇదే వృత్తిగా తీసుకుంటున్నారు? వృత్తి అనే పదం తప్పు, నేను యాజ్ ఏ బీయింగ్ అన్ అడ్వకేట్గా దీన్ని ఒక ప్రొఫెషన్ అని వాడను, కానీ అట్లా దాన్ని వాడుతున్నారు. యాక్చువల్గా వీళ్ళు ఏంటంటే కాల్ బాయ్స్ అని వాడరు, యాక్చువల్గా లీగల్ టెర్మినాలజీలో దీన్ని జిగ్లూస్ అని వాడతారు. జిగ్లూస్ అంటే ఆల్మోస్ట్ యాంటీ వాడు అదా ప్రాస్టిట్యూట్ వాడికి మెయిల్ చేసినట్లయితే వాళ్ళని జిగ్లూస్ అని వాడతారు. వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటాం ఈ ఎపిసోడ్ ద్వారా. ప్రధానంగా ఎందుకు వెళ్తారు వీళ్ళందరూ కూడా, ఈ ఏజ్ బాయ్స్ ఎందుకు వెళ్తున్నారు అంటే ప్రధానంగా మనకు ఐదు కారణాలు కనిపిస్తున్నాయి ఉష గారు. ఒకటి, నెంబర్ వన్, సరైన విధంగా పేరెంట్స్ యొక్క అజమాయిషీ లేకపోవడం, వాళ్ళ మీద అదుపాజ్యం లేకపోవడం, పేరెంట్స్ కంట్రోల్ లేకపోవడం. పేరెంట్స్ ఎక్కడో గ్రామాల్లోనో పట్టణాల్లోనో ఊరు చివర ఎక్కడంటే I mean ఎక్కడో అవుట్స్కట్స్లో ఉండడం, సిటీకి ఏదో జాబ్ రీత్యాగానో ఉద్యోగ రీత్యాగానో I mean ఒక చదువు రీత్యా సిటీకి వచ్చిన తర్వాత ఇక్కడ విచ్చలవిడితనం పెరిగిపోయింది, పేటరేగిపోవడం బాగా పెరిగిపోయింది, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు. ఆ చెడు అలవాట్లు చెడు వ్యసనాలు కావాల్సింటే డబ్బులు పంపించగలంటే ఈ ఊర్లో పనిచేస్తున్న పేరెంట్స్కి అంతంత అమౌంట్ పంపించలేరు.
అవును.
కాబట్టి ప్రధానంగా ఇక్కడ మనీ ఒక్కటే, డబ్బు ఒక్కటే ప్రధాన సమస్య. డబ్బు సమస్య, చదువుకోవడానికి కష్టపడి పేరెంట్స్ అమౌంట్స్ పంపిస్తారు. ఇక్కడ మా వాడు ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చేస్తున్నాడు, లేదా మరొక రంగం ఉద్యోగం ఉద్యోగం చేసుకుంటాడని చెప్పి అక్కడ గ్రామాల్లో పట్టణాలు ఉంటున్న వాళ్ళ పేరెంట్స్ అనుకుంటే, ఇక్కడ ఈ అబ్బాయిలు వచ్చి చేస్తున్న పని ఏంటి అంటే ఈ వెధవ రొంపిలోకి దిగి తమ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటున్నారు నేటి యువతరం. అయితే ఎందుకు డబ్బు is the ప్రధాన సమస్య? అన్నింటికీ ప్రధానం డబ్బే. ఆర్థిక సంబంధాలు అన్నట్టుగా డబ్బే ప్రధాన సమస్య. ఎందుకు డబ్బు ప్రధాన సమస్య? విచ్చలవిడితనం పెరిగింది, చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు, వీటికి అమౌంట్ కావాలి. వీటి కోసం చెప్పి వీడు తప్పుదో మార్గం పట్టడం అంటే దీనికి కారణాలు ఏమైనా కావచ్చు, అది వేరే ఎపిసోడ్ చేస్తాం. ఎందుకు ఇలా అమ్మాయిలు ప్రవర్తిస్తున్నారు అనడానికి మనం వేరే ఎపిసోడ్ చేద్దాం. అబ్బాయిలు చేస్తున్నారు ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు అంటే ఒకటి ప్రధానంగా డబ్బు అనేది సమస్య. నెంబర్ టూ, పేరెంట్స్ యొక్క అజమాయిషి, పేరెంట్స్ యొక్క కంట్రోల్ లేకపోవడం, పేరెంట్స్కి అబద్ధాలు చెప్పడం, పేరెంట్స్ ఎక్కడో జాబ్ చేసుకుని పట్టణాలు ఉంటారు కాబట్టి ఎక్కడో వేరే ఉద్యోగాలు ఉంటారు కాబట్టి వీళ్ళ మీద కంట్రోలింగ్ లేకపోవడం, తల్లిదండ్రుల యొక్క పూర్తిగా వీళ్ళ మీద కంట్రోల్ లేకపోవడం మరొకటి. అంటే కంట్రోల్ ఉండాలా ఉండకూడదా అది మనం కంప్లీట్గా ఒక ఎపిసోడ్ చెప్పలేం కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా తన బిడ్డలు ఏం చేస్తుందో తెలియదు. ప్రధానంగా మొబైల్ వచ్చేసింది, చెడు వ్యసనాలు అలవాట్లు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమి తెలియనటువంటి ఒక రాముడు మంచి బాలులా కనిపించినప్పటికీ వాడు వెనకాల వాడు రావణాసురుడు అవతారాలు చూస్తే మాత్రం జంక్షన్స్ జంక్షన్స్ నిలబడుతుంటే ముఖ్యంగా east west north south Yadagirigutta junction నుంచి మొదలు పెడితే గచ్చిబౌలి, మాదాపూర్ ఈ ప్రాంతాల్లో కూడా ఇదే రకంగా జరుగుతుంది. ముఖ్యంగా స్టూడెంట్స్. నెంబర్ టూ, లవర్స్ని మెయింటైన్ చేయడం. నేను పదం వాడాను లవర్స్, not lover. ఒక అమ్మాయితో ఉండరు, ఒక అమ్మాయితో ఉన్నట్టుగా నటిస్తూ నలుగురు అమ్మాయిలు మెయింటైన్ చేయాలి. మన నలుగురు అమ్మాయిలు మెయింటైన్ చేయాలంటే వారి ముందు కాస్త హోదా, కాస్త అద్భుతం కనబడాలి కదా, మంచి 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 బైక్స్ మెయింటైన్ చేయాలి, మంచి లావిష్గా బతుకుతున్నటువంటి ఒక లైఫ్ స్టైల్ చూపించాలంటే తప్పనిసరిగా దానికి మళ్ళీ డబ్బే కావాలి. సో లవర్స్ని మెయింటైన్ చేయడం అంటే చెడు వ్యసనాల్లో ఉన్నటువంటి తన ఆరోగ్యాన్ని పాటు చేసే చెడు అలవాట్లతో పాటు లవర్స్ని మెయింటైన్ చేస్తున్నటువంటి యువతనం అంటే వాళ్ళకి లవ్ లవ్ ఒక ప్రేమ అనేది ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ ఉండదన్నమాట. ఏముంది ఈరోజు నేను డబ్బు ఉంటే నలుగురితో నేను మెయింటైన్ చేసుకోవచ్చు, ఆ నలుగురు కూడా అమ్మాయిలు కూడా అట్లా అట్లా అట్లనే ఉన్నారు. అమ్మాయిలు కూడా కమాన్ మాకేదో మా నిత్యావసరాలు ఆయన కంప్లీట్ చేస్తున్నాడు, మంచి మంచి డ్రెస్సులు కొనిపిస్తాడు, మంచి మంచి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తాడని చెప్పి అమ్మాయిలు కూడా అట్లనే తగలడ్డారు. సో డెఫినెట్గా ఏంటంటే వీడు ఏం చేస్తున్నాడు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు మెయింటైన్ చేయడం, ఈ లవర్స్ని మెయింటైన్ చేసే పనిలో పనిగా వాళ్ళు మెయింటైన్ చేయాలంటే డబ్బు సంపాదించాలి, ఆ డబ్బు సంపాదించాలంటే చెడు మార్గం తొక్కాలి, దానికి ఇదే ప్రధాన ఆదాయ వనరుగా తీసుకొని ఈ జంక్షన్ నిలబడడం కూడా ఒక పార్టీగా మనం చెప్పొచ్చు. నెంబర్ త్రీ, ప్రధానంగా అంటే ఆ ఏజ్ గ్రూప్లో నుండి టీనేజ్ టీనేజ్ దాటి అడాల్సెన్స్కి రావడం, ముఖ్యంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉండడం, అంటే అప్పుడప్పుడు వాడికి టెస్టోస్టెరాన్ బాడీలో రిలీజ్ అవ్వడం. అంటే నేను చెప్పేది కాస్త సాంకేతికంగా నేను చెప్తున్నాను, బాడీలో ఆ టెస్టోస్టెరాన్ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో బాడీలో వాడికి ఏదో చేసి ఇవ్వాలి. ఈ టైంలో కరెక్ట్గా వాడికి ఒక మిలిటరీలోనో లేకపోతే మరొక రంగంలోనో మరొక రంగంలో పెడితే మంచి వీరుడు సూర్యుడు అవ్వచ్చు. కానీ అన్ఫార్చునేట్గా ఈ రోజు ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా వాడిని తప్పుదోవ పట్టిస్తున్నాయి. ఆ హార్మోన్స్లో వాడు చేయాల్సింది చేయకుండా వాడు అమ్మాయిలు కోరుకోవడం, ముఖ్యంగా అంటే ఒక ఫిజికల్ రిలేషన్స్ కోరుకోవడం. ఆ ఫిజికల్ రిలేషన్స్ రోజుకు ఒకసారి కాదు, రోజుకి పది సార్లు, రోజుకి ఏడు సార్లు, రోజుకి ఎనిమిది సార్లు, అది కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉండడం, అదొక మానసిక దౌర్బల్యం, అదొక మానసిక వైకల్యం. ఆ మానసిక వైకల్యం ఉన్నట్టుగా అనిపించకుండా నేనేదో పెద్ద హీరోని, ఇలా రోజుకి ఎనిమిది మందితోటో తొమ్మిది మందితోటో పది మంది చేస్తే నాలో పెద్ద హీరోయిజం లక్షణం అనుకుని ఆ లోపల నుండి ఏదైతే టెస్టోస్టెరాన్ రిలీజ్ అవుతుంటుందో ఆ ప్రాపర్గా దాన్ని కంట్రోల్ చేసుకునే మెథడ్, కంట్రోల్ చేసే సిస్టమ్ అనేది ఈరోజు సిస్టమ్స్లో లేకపోవడం వల్ల వాడు కంప్లీట్గా అంటే ఫ్రీడమ్ అనమాట. అంటే ఒక పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు వచ్చే వచ్చేసరికి ఏమవుతుందంటే నేను పెద్ద హీరోని, నా తల్లిదండ్రుల కన్నా నేనే చాలా గొప్పవాడిని, డబ్బు సంపాదించాలి. సో ఇంత ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్ రావడానికి కూడా కూడా మానసికంగా ఏం చెప్తుంది, సైన్స్ పరంగా ఏం చెప్తుందంటే వాళ్ళు రిలీజ్ అవుతున్న హార్మోనల్ ఇంబ్యాలెన్స్, అంటే హార్మోనల్ ఓవర్ రిలీజ్ అవ్వడం. ఎందుకు హార్మోన్ రిలీజ్ అవుతుంది? వాడు చేస్తున్న చెడు వ్యసనాలు. అంటే అంటే ఇట్ ఒక సైకిల్ అండి, ఒక వలయం ఇది. అంటే వాడు చేస్తున్న అలవాట్లకి ప్రత్యామ్నాయంగా వాడికి మందు అలవాటు ఉంటుంది. ఆ మందు సిగరెట్స్ తాగడం వల్ల తెలియకుండానే అవి కాస్త ఇంట్లో బాడీలో ఉన్నటువంటి ఆ హార్మోన్స్ ప్రేరేపితం అవుతాయి. అంటే అవి ఒకసారి షూటప్ అవుతాయి. డెఫినెట్గా వాటి రిక్వైర్మెంట్ కావాలి, వాటిని చల్లబరుచుకోవాలి. ముఖ్యంగా హత్యలు మానభంగాలు చేయడానికి కూడా ప్రధానంగా ఇదే కారణం అనేక చోట్ల మనం చూస్తున్నాం. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కంట్రోల్ చేసుకోవడం, తన మీద తనకు ఒక కంట్రోల్ లేకపోవడం కూడా ఇదొక ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు ఉష గారు. సో ఉష గారు, ఇప్పుడు కారణాలు ఏవైనా సరే, ఈ కారణం వల్ల జరిగిందా, ఆ కారణం వల్ల జరిగిందా, ఏ కారణం వల్ల జరిగిందని కాకుండా వాడు పూర్తిగా చెడిపోయి భ్రష్టు పట్టిపోతున్నాడు. ఈరోజు తనకు కావాల్సిన తన రిక్వైర్మెంట్స్. ఇంకొకటి మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, మొన్న మెడికల్ రిపోర్ట్స్ మెడికల్ ఏజెన్సీ వాళ్ళు కూడా రిపోర్ట్ చేస్తున్నారండి, వయాగ్రాస్ కూడా ఎక్కువగా వాటి యొక్క పర్చేజ్ అంటే వినియోగం ఇంతకుముందు మెడికల్ షాప్లో కంట్రోల్ ఉండేది, ఒక ఒక ట్యాబ్లెట్ రెండు ట్యాబ్లెట్స్ ఏదో అవసరం ఉండేది. ఈరోజు ఆ ట్యాబ్లెట్స్ మీద కంట్రోల్ లేకుండా డ్రగ్ కంట్రోల్ బోర్డు వాళ్ళు రీసెంట్గా మొన్న ఒక రిపోర్ట్ కూడా రిలీజ్ చేశారు. దాంట్లో హైయెస్ట్గా రీసెంట్గా ఏంటంటే హైయెస్ట్ పర్చేజింగ్ కెపాసిటీ, వినియోగం చాలా ఎక్కువగా పెరిగిందట. వయాగ్రాల యొక్క కొను వాడు ఎన్ని ట్యాబ్లెట్స్ కావాలంటే అన్ని ట్యాబ్లెట్స్, పది కావాలా ఇరవై కావాలా, డెఫినెట్గా ఇచ్చేయడం కూడా విచ్చలవిడితనంగా అవి ఇవ్వడం కూడా, అంటే కంట్రోల్ లేకపోయినప్పుడు కూడా వాడు లేని శక్తిని తెచ్చుకొని కూడా ఈ యొక్క పెడద్రోల పట్టడం కూడా ఒక విధంగా అది కూడా కారణం. అంటే నేను ఇప్పుడు చెప్తుంది ఏంటంటే కారణాలు ఏవైనప్పుడు కూడా అర్థం చేసుకోలేకపోతున్నాడు యూత్ ఈరోజు. అంటే చెబితే నువ్వు మాకు చెప్పే అంతటి వాడవా, ఎవరైనా చెప్పే ప్రయత్నం చేస్తే కూడా వాడు అర్థం చేసుకునే స్థితి కోల్పోయి వాడు ఒక రాగ రావణాసులుగా తయారయ్యే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే కారణం ఏమైనప్పుడు కూడా కావచ్చు. ఈ పనిలో వీడియో ఒక ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ చేస్తాడు, కానీ అర్థం చేసుకోలేకపోతున్నాడు. కొద్ది రోజులకి తన ఆరోగ్యం ఏమైపోతుంది, ఒకవేళ భవిష్యత్తులో మ్యారేజ్ చేసుకునో లేకపోతే తన భార్యతోటి ఒక హ్యాపీయెస్ట్ మూమెంట్ని సోషల్ లైఫ్ని డీల్ చేయాలనుకుంటే దౌర్భాగ్యుడిగా మారిపోతున్నాడు. మానసిక దౌర్బల్యం ఒక్కడే కాదు, శారీరక దుర్బలత్వం కూడా వస్తుంది అనేటువంటి జ్ఞా జ్ఞానం కోల్పోయి ఈరోజు వాడు విచ్చలవిడతనం. మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం ఏంటంటే వాడు ఏమైనా పెద్ద దేశానికి ఏమైనా పొడిచింది ఏంటి, లేకపోతే వాడు సమాజానికి చేసిన న్యాయం ఏంటి? మాస్కులు వేసుకొని అందజేశాను, ఇది చేశాను, నాకు అట్లా జరిగింది, నా డబ్బు అవసరం కోసం వేరే మార్గ గత్యంతరం, అరే అడుక్కోరా బాబు, లేకపోతే అంతేగా నువ్వెందుకు సమాజానికి చీడపురుగ్గా తయారయ్యావు? ఇప్పటికే సమాజంలో ఈ ప్రాస్టిట్యూట్స్ అనే వ్యవస్థ మీద ఇప్పటికే సగానికి పైగా ఆడపిల్లల వ్యవస్థ దౌర్బల్యం పట్టేసింది. డెఫినెట్గా మీరు తప్పన్నా అవునన్నా కాదనుకున్న సమాజం ఉంది, దాన్ని మరలా ఈ మేల్ ప్రాస్టిట్యూట్స్ తయారైన తర్వాత ఈ వ్యవస్థ రాబోయే ఇంకొక ఇరవై సంవత్సరాలు ఏమవుతుందని చెప్పి విజ్ఞులు గొప్ప వాళ్ళు భయపడుతున్నారండి. సమాజం ఏమైపోతుంది, మన పిల్లల భవిష్యత్ తరాలకి మనం ఏం అందజేస్తున్నాం అన్న విషయం మీద. ముఖ్యంగా టీనేజ్ కుర్ర వాళ్ళు ఇటువంటి పనిలో ఈ రొంపిలో దిగడం వల్ల తాత్కాలిక ఆనందం తప్ప రేపటి భవిష్యత్తులో మాత్రం మీరు పూర్తిగా కొత్త కొత్త వ్యాధులు, కొత్త కొత్త వైరస్లు మీకు వచ్చి మిమ్మల్ని మీరు కోల్పోయి మిమ్మల్ని మీరు గుర్తుపట్టలేని స్థితిలోకి వచ్చే, ఇటీవల చూస్తున్నాం చైనా నుంచి కొత్త వైరస్లు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? బహుశా కారణాలు వెతుక్కునేసరికి ఒక ఇరవై ఏళ్ళు పడుతుందేమో, కానీ జరగాల్సిన డ్యామేజ్ మాత్రం పూర్తిగా జరిగిపోతుంది. రావాల్సిన వాళ్ళ వంశం మొత్తం కూడా నిర్వీర్యమైపోతుంది. ఎందుకు కొరకరని కొయ్యలాగా ఈ సమాజానికి పట్టిన చీడపురుగుల్లా తయారవడంలో ఎటువంటి సంశయం లేదు. ఉష గారు.
సో మీరు చెప్పినట్టుగానే చాలా చిన్న వయసులో, టీనేజ్ వయసుల్లోనే జీవితాన్ని, కెరియర్ని చాలా మంచిగా బిల్డ్ చేసుకున్న చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాసెస్లో ఏం ట్రిగర్ అయ్యి ఇటువైపు వస్తున్నారో తెలియదు, కానీ మీరు చెప్పిన కొన్ని పాయింట్స్ ప్రకారం చూస్తే డబ్బే ప్రధాన లక్ష్యంగా పెట్టుకొని వాళ్ళ కొన్ని ట్రిగర్స్ అటువైపు నడిపిస్తున్నాయని అనుకోవచ్చేమో. ఎవరైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది మేము ఇటువైపు వెళ్ళి ఇప్పుడు బయటికి రావాలనుకుంటున్నాము, మానసికంగా ఒత్తిడికి గురి అవుతూ ఉన్నాము, అనుకోకుండా ఇటువంటి పనికి అలవాటు పడ్డాము, ఇప్పుడు మేము కెరియర్లో, లైఫ్లో ఇటువంటి హ్యాబిట్ని తీసేయాలనుకున్నాం అనుకునే వాళ్ళకి మనం ఏదైనా కౌన్సిలింగ్ చేసే అవకాశం ఉంటుంది అంటారా?
తప్పనిసరిగా ఉష గారు, దీనికి సంబంధించి యూత్ ఎవరైనా సరే కింద కాంటాక్ట్ చేస్తున్న, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే న్యాయపరంగా కావచ్చు, ఒకవేళ రొంపిలో పడిపోయి బయటికి రాలేక ఏదో రకాల సమస్యలు ఇరుక్కుపోయి కొంతమంది చెప్పుకోలేరు బయటికి, కొంతమంది చాలామంది ఉంటారు.
ఉంటారు. అవును,
అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ చేయగలిగితే వాళ్ళ వివరాలు చాలా గోప్యంగా ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళకి న్యాయపరంగా సలహా చేయగలుగుతాం. లేదు వాళ్ళకి కాస్త మెంటల్గా ఇటువంటి ఏదైనా ఒక రిలేషన్షిప్, ఒక సపోర్ట్ కావాలనుకున్నా కూడా డెఫినెట్గా మన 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 దగ్గర ఉన్నటువంటి సైకియాట్రిస్టులు కావచ్చు, వీళ్ళ ద్వారా కూడా మనం డెఫినెట్గా వాళ్ళకి కూడా మనం ఒక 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 రిలీ ఒక రిలీఫ్ అయితే డెఫినెట్గా దొరుకుతుంది.
సపోర్ట్ కావాలి అనుకుంటే
ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కింద కాంటాక్ట్ అవుతున్న స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయగలిగితే డెఫినెట్గా మేము అంటే కొంత చాలామంది ఏంటంటే ఉష గారు, మేము ఏదో తెలియకుండానే ఇందులో ఈ వృత్తిలోకి వచ్చేసాం, వెళ్ళిపోయాం, తెలియకుండానే ఈ ఊబిలో దిగిపోయాం, బయటికి రాలేకపోతున్నాం అన్నటువంటి వాళ్ళని వాళ్ళని గుర్తిస్తే అటువంటి వాళ్ళు ఎవరైనా దీనికి కాంటాక్ట్ చేయగలిగితే డెఫినెట్గా వాళ్ళకి మరలా back to the routine life అన్నట్టుగా వాళ్ళని మరలా వెనక్కి తీసుకువెళ్ళి రెగ్యులర్ లైఫ్ని డీల్ చేసే విధంగా మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయగలుగుతాం ఉష గారు.
వెళ్ళిపోయాము. అవును. సో ఎవరైనా సరే మా ఈ వీడియో కనుక చూస్తే తెలుసో తెలియకో మేము దీనికి అలవాటు పడ్డాము, మాకు తెలియకుండానే ఈ రూట్ వైపు మేము వెళ్ళిపోయాము, ఇప్పుడు బయటికి రావాలనుకుంటున్నాం, మాకు మానసికంగా సపోర్ట్ కావాలి, మేము దీని నుంచి బయటపడాలంటే ఏ విధంగా అనుకునే వాళ్ళకి కౌన్సిలింగ్ ఉంటూ ఉంటుంది. న్యాయపరంగా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ని మీకు సలహాలు కావాలి అనుకున్నా RAVINDRANATH గారు హెల్ప్ చేస్తారు. కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నుండి కాంటాక్ట్ చేస్తే టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you sir, thank you so much.
Thank you so much Usha గారు.